QR code download చేసుకుంటే బటన్ నొక్కితే, ఒక బటన్ నొక్కితే మేనిఫెస్టో వస్తుంది, ఇంకో బటన్ దాంట్లో నొక్కితే బాండ్స్ వస్తాయి, మూడో బటన్ నొక్కితే ఆ బాండ్ల ద్వారా ప్రజలకు అంటే ఆ కుటుంబానికి రావాల్సిన ప్రతి ఏటా రావాల్సిన సొమ్ము ఎంత, నష్టపోయిన సొమ్ము ఎంత, లాస్ట్ ఇయరు ఎంత నష్టపోయినారు, ఈ సంవత్సరం ఎంత నష్టపోయినారు అనే వివరాలు కూడా వస్తాయి.
ఇక వైసీపీ వాళ్ళు తెచ్చిన ఈ క్యూఆర్ కోడ్ను ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఫోన్ల స్కానింగ్ చేస్తే కూటమి సర్కారు వాళ్ళ కుట్రలు మొత్తం బయటపడతాయి. సైకిల్ పార్టీ వాళ్ళ సంగతి మొత్తం ఎరకైతుంది. కాసు గిలాస పార్టీ వాళ్ళ కథలు మొత్తం బయటపడతాయి. ఏపీలో ఎన్నికల ముంగట ఏం చెప్పిర్రు, అధికారంలోకి వచ్చినాక ఏం చేసిర్రు అనేది మొత్తం బయటపడుతుంది అంటుర్రు. మరి ఎంతమంది పంక పార్టీ కోడ్ను స్కాన్ చేస్తారో ఏం కథనో ముంగడ ముంగడ తెలుస్తుంది. అయ్యా చంద్రాలు సారు, మీరేమో మీ కలల ప్రాజెక్టులు పోలవరము, అమరావతి రాజధాని అనుకుంటా వాట్సాప్ గవర్నెన్స్ అనుకుంటా అంగు ఆర్భాటాలకు పోతుంటే మీ ఏలుబడిలో ఎంత చక్కదనం ఉన్నదో ఎంక్వైరీ చేస్తందుకు పంక పార్టీ వాళ్ళు కూడా ఆన్లైన్ టెక్నాలజీని వాడుకొని మీ భాగోతం బరిబద్దలు చేయబోతుండ్రు. కాబట్టి ఇప్పటికైనా మించిపోయింది లేదు. మీరిచ్చిన బాండ్లు, మీరిచ్చిన హామీలు నెరవేర్చి పబ్లిక్కుల మీ పతేరా కాపాడుకోండి. లేకుంటే ఇట్లా కొంత మీ కూటమి సర్కారు ఇజ్జత్ పోయే కాడికి వస్తుంది అంటుర్రు ఈ ముచ్చటిన్నోళ్ళు.